హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ న్యూస్. ప్రజలు ఆవేదన ఎంత ఓదార్చినా తీర్చుకోలేని బాధ. హైదరాబాదులో Hydraa palana, Hydraa palana అంటే కూల్చివేత, అంటే ఎఫ్డిఎల్ జోన్లు, బఫర్ జోన్లని కూల్చేస్తున్నారు. దీనికి బలైన వాళ్ళు మిడిల్ క్లాసు, లో క్లాసు వీళ్ళు బలవుతున్నారు. అసలు గవర్నమెంట్ అంటే ప్రజలు, ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులు, ప్రజల కోసం చేయవలసిన నాయకులు, ప్రజలకు ఉపయోగపడలేని నాయకులు మరి ఏంటి ఈ ప్రజాపాలన ఏంటి అనేది అందరూ క్వశ్చనిస్తున్నారు.
50 బిల్డర్ దగ్గరికి వెళ్ళి రూపాయి లోన్ వచ్చినట్టు ఒక్కసారి ఆ విజువల్ చూడండి సార్. ఇల్లు సార్, పాపం సార్, పాపం సార్, ప్రజలు ఇల్లు కూల్చాలా? మానవత్వం లేదా? కడుపు అన్నం పంపించాలి సార్ తినేది వాళ్ళు. సార్ ఆవేశం మీరు ఏమనుకోకండి, నా బాధ ఎట్లుంటుందంటే ప్రజలు మొత్తం నాకిపోవాలా? సరే సార్, ఇప్పుడు ప్రజల్ని మొత్తం నాశనం చేసేయాలా? మీరు చెప్పండి సార్, ఎంతమంది ఇక్కడ బిల్డర్లు ఉంటారు, చిన్న చిన్న ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఎంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ఎంతమంది బ్యాంక్ వాళ్ళు లోన్లు చేపిస్తుంటారు దీని మీద, ఎంతమంది ఇళ్ళల్లో కనీసం మీరు చెప్పండి, ఒక మనిషి ఇల్లు రెంట్కు దొరకడానికి హైదరాబాద్లో 10-12 వేలు రెంట్ కట్టుకొని వస్తాడు. అక్కడ G+2 building ఉంది, యాజ్ పర్ పర్మిషన్స్ G+1 ఉన్నప్పుడు నువ్వు 2 కట్టినప్పుడు నువ్వు పగలు కొట్టాలి. నువ్వు అప్పుడంతా చూసి చూడనట్టుండి రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు గమ్ముకుండి ఇప్పుడు వచ్చి మొత్తం పగలు కొట్టేస్తే ప్రజలు ఏంది ఎరిపపలా? నువ్వు దమ్మున్న మొగాడు అయితే రిజిస్ట్రేషన్ ఆపిచ్చు, రిజిస్ట్రేషన్ ఆపిచ్చి ప్రజలకి నువ్వు ఏమైనా మంచి చేస్తే నువ్వు మంచి సీఎం అవుతావు.
ఇక ప్రజానాయకులు ఏమి చెప్తారంటే ఓట్లు ఎలక్షన్లకు అయ్యేటప్పుడు అవి ఇస్తాము, ఇవి ఇస్తాము, ఫ్రీ ఇస్తాము, ఇల్లులు ఫ్రీ ఇస్తామని చెప్తారు. బఫర్ జోన్స్, ఎఫ్డిఎల్ జోన్స్ అన్నప్పుడు కబ్జాకు గురైనప్పుడు కబ్జాకు గురి చేసిన వాళ్ళని ఆస్తులు జప్తు చేయాలి, అంతే తప్ప మధ్యతరగతి కుటుంబాలని నాశనం చేయొద్దు. అంటే ఇది ప్రజాపాలన అవుతుంది. అలా నాశనం చేయకుండా వాళ్ళకి మేజర్ ఏది ప్రాబ్లం అయిందో దానికి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఒకసారి ఇలాంటివి జరగకుండా రెవెన్యూ శాఖకి అలాగే ఈ రిజిస్ట్రేషన్ శాఖకి ఆదేశాలు ఇవ్వాలి. చోరీ జరగకుండానే చూడాలి. చోరీ జరిగిన తర్వాత ఏం చేసింది, దానికి పరిష్కారమే మార్గం. దీనికి గవర్నమెంటే పరిష్కారం చూపాలి.